Praise the Lord. దేవునికి మహిమ, దేవునికి ఘనత కలుగునుగాక. ప్రభుని స్తుతించండి. గడిచిన నెల జూన్ నెలలో ఆయన మనకు తోడై ఉండి నీకు తన కృపను చూపుతూ, ఆయన మిమ్మల్ని భద్రపరుస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రభువు సహాయపడి నడిపించి మరి నెలంతా కూడా తన కృపలో భద్రపరిచినందుకు దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. అదే రీతిగా దేవుని బిడ్డలారా, మరొక నెలలో, నూతన నెలలో జూలై మాసంలో ప్రవేశించడానికి ఆయన తన కృపను మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి కూడా దేవుని నామాన్ని స్తుతించండి. ఎందుకంటే ఈ జూలై నెలని చూడక కనుమూసిన వారు ఎంతో మంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని సజీవులుగా ఉంచి మరొక నెలలో ప్రవేశింపజేశాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ప్రతి నెల దేవుడు సంఘముతో, సంఘస్థులతో, దైవజనులతో, మరి మిస్పా మినిస్ట్రీస్ని ప్రేమిస్తూ దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రతి నెల కూడా దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ నెలలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. అందుకు నా కృప నీకు చాలును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ జూలై నెలలో దేవుడు నీతో, నీ కుటుంబంతో, మనందరితో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నా కృప నీకు చాలును అంటున్నాడు. హల్లెలూయా. నా కృప నీ కుటుంబానికి, నా కృప నీకు చాలును. దేవుడు తన కృపను ఈ నెలలో మరి నీకు, నీ కుటుంబానికి, మీ అందరికీ, మనందరికీ ఆయన ఈ జూలై నెలలో కృపను చూపబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. పాత నిబంధన గ్రంథంలో ఆ సౌలుకు దేవుని కృప దూరమైనదంట. ఎప్పుడైతే కృప దూరమైనదో దేవుని బిడ్డలారా, తన రాజ్యాన్ని, అభిషేకాన్ని, సమస్తాన్ని కూడా సౌలు కోల్పోయాడు. కానీ దేవుడు ఈ జూలై నెలలో ఆయన కృప నీకు అధికము చేయబోతున్నాడు. ఆయన కృప నీకు చూపబోతున్నాడు. నా కృప నీకు చాలును అంటున్నాడు. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన కృప చాలు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన కృపను ఈ నెలలో ప్రభువు నీకు చూపించబోతున్నాడు. ఆయన కృప ద్వారా నీ కుటుంబంలో, నీ జీవితంలో ఇదిగో రెట్టింపు అభిషేకాన్ని, అదే రీతిగా దేవుని యొక్క కృప ద్వారా అనేకమైన కార్యాలు ఈ జూలై నెలలో దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఒకవేళ బలహీనుడిగా కూడా ఉండొచ్చు నువ్వు. ఎందుకంటే అపోస్తుడైన పౌలు ప్రార్థించాడు, ప్రభువా నా యొద్ద నుండి బలహీనతను తీసివేయి అని ప్రార్థించాడు. కానీ దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలును అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో నువ్వు ఎక్కడుండి ఈ యొక్క జూలై నెలలో ఈ వాగ్దానాన్ని, ఏ పరిస్థితిలో ఉండి ఈ వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకుంటున్నా, అన్ని విషయాల్లో ఆయన కృప చూపబోతున్నాడు. ఈ జూలై నెలంతా కూడా కృప వెంబడి కృప, కృపతో ప్రభువు నింపి ఆయన కృప ద్వారా నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన కృప ద్వారా నిన్ను బలపరచబోతున్నాడు. ఆయన కృప ద్వారా నువ్వు ఆరోగ్యాన్ని పొందుకోబోతున్నావు. ఆయన కృప ద్వారా అసాధ్యమైనవన్నీ కూడా ఆయన కృప ద్వారా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఇదిగో సాధ్యపరచబోతున్నాడు. కాబట్టి ఈ నెలంతా దేవుడు కృపనివ్వబోతున్నాడు. ఆయన కృపని వివరించండి, స్తుతించండి, పాడండి, ఘనపరచండి. ఇదిగో ఈ కృప, ఈ నెల కృప పొందుకునే నెలగా దేవుడు నీ జీవితంలో ఉంచబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. ఈ యొక్క జూలై నెలంతా కావలసిన కృపను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మండి. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వసించి ప్రభుని స్తుతిస్తూ దేవుని నామాన్ని ఘనపరచండి. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. ఈ జూలై నెలలో ప్రభువా, మీరు మాకు, సంఘానికి నాయన, ఇదిగో నీ వాగ్దానాన్ని నమ్ముతూ విశ్వసిస్తున్న ప్రతి బిడ్డకు నా కృప నీకు చాలును అంటున్నావు. అవునయ్యా, ఇదిగో కృప దూరం అవుతే అభిషేకం దూరం అవుతుంది. కృప దూరం అయితే అయ్యా సమస్తాన్ని కోల్పోతాం. కానీ నీ కృప పొందుకున్నప్పుడు మేము నిలబడగలుగుతాం. గనుక ఈ ఉదయ కాలమున నీ బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఈ జూలై మాసంలో ప్రభువా కృప అధికమవునుగాక, కృప వెంబడి కృప పొందుకుందురుగాక, కృప చేత నడిపించబడుదురుగాక నాయన. నీ అద్భుతమైన కార్యాన్ని జరిగించి నీ కృపలో ఈ జూలై నెలంతా మమ్మల్ని, మా సంఘాన్ని అయ్యా, మా కుటుంబాలని అయ్యా, మా పరిచర్యని, మమ్మల్ని నైనా నిన్ను ప్రేమిస్తున్నారు ప్రతి ఒక్కరికి ఈ జూలై నెలంతా నీ కృప నుంచి నడిపించమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.